నమస్తే, welcome to special focus. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, మాటలతో యుద్ధాలు, విమర్శలు ప్రతి విమర్శలు, సవాళ్లు ప్రతి సవాళ్లు, సీట్ల సర్దుబాట్లు, సెటైర్లు. ఓవరాల్ గా బీహార్ రాజకీయం థ్రిల్లర్ సినిమాని తలపిస్తోంది. మొదటి దశ పోలింగ్ సమీపిస్తున్న వేళ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు కనిపిస్తున్నాయి. ఎన్డీఏ మహాగఠబంధన్ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా యుద్ధం సాగుతున్న వేళ కీలక పరిణామం జరిగింది. తేజస్వి యాదవ్ను ఇండియా కూటమి సీఎం అభ్యర్థిగా ప్రకటించింది. ఇప్పుడేం జరగబోతోంది? అసలు ఆయన ఎంపిక వెనక స్ట్రాటజీ ఏంటి? మహాగఠబంధన్ పార్టీల మధ్య లుకలుకలకు ఇక ఫుల్ స్టాప్ పడుతుందా?
బీహార్ రాజకీయాల్లో మలుపుల మీద మలుపులు. పోలింగ్ సమీపిస్తున్న వేళ రాజుకుంటున్న రాజకీయం. మహాఘట్బంధన్ సీఎం అభ్యర్థిగా తేజస్వి యాదవ్, సీఎంతో పాటు డిప్యూటీ సీఎం అభ్యర్థి ప్రకటన. డిప్యూటీ సీఎంగా వీఐపీ పార్టీ నేత ముఖేష్ సహాని. సీఎం అభ్యర్థి ప్రకటనపై ఎన్డీఏకు ఇండియా కూటమి సవాల్. తేజస్విని ప్రకటించడం వెనుక అసలు వ్యూహమేంటి? ఇండియా కూటమి లుకలుకలకు ఇక బ్రేక్ పడుతుందా? బీహార్ అసెంబ్లీ ఎన్నికలు హాట్ హాట్ గా కనిపిస్తున్నాయి. గెలుపు మాత్రమే ఏకైక ఆప్షన్ అనే రేంజ్లో పార్టీలన్నీ ప్రచారంలో దూసుకుపోతున్నాయి. నేతల మధ్య మాటల యుద్ధంతో బీహార్ పొలిటికల్ పిక్చర్లో ప్రతి సీన్ క్లైమాక్స్ లా కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మహాఘట్బంధన్ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిపై ఏకాభిప్రాయం కుదిరింది. తేజస్వి యాదవ్ వైపే భాగస్వామ్య పార్టీలు మొగ్గు చూపాయి. ఆయన నాయకత్వంలో ముందుకు వెళ్లేందుకు అంగీకరించాయి. ఇకపై మహాఘట్బంధన్లోని పార్టీలు let's go Bihar, let's change Bihar అనే నినాదాన్ని కలిసికట్టుగా జనాల్లోకి తీసుకువెళ్లాలి అని డిసైడ్ అయ్యాయి. వచ్చే నెలలో రెండు దశల్లో జరగనున్న బీహార్ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో దూసుకెళ్తున్న మహాకూటమి సీట్ల పంపకాల విషయంలో చాలా విమర్శలు ఎదుర్కొంది. ఈసారి మహాకూటమికి గెలుపు అవకాశాలు ఉన్నాయన్న అంచనాలతో భాగస్వామ్య పార్టీల మధ్య పోటీ పెరగడంతో స్నేహపూర్వక పోటీలకు సిద్ధమైంది. కూటమిలో కుమ్ములాటల్ని ఆయుధంగా మార్చుకోవాలనుకున్న ఎన్డీఏకు ఇండియా కూటమి సీఎం అభ్యర్థి ప్రకటనతో షాక్ తగిలినట్లయింది.
సీఎం అభ్యర్థిగా ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, డిప్యూటీ సీఎం అభ్యర్థిగా వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ నేత ముఖేష్ సహానీని మహాఘట్బంధన్ ప్రకటించింది. ఎన్డీఏ తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో ప్రకటించాలని బీజేపీ, జేడీయూకు సవాలు విసురుతున్నారు ఇండియా కూటమి నేతలు. ఇకటు తనను బీహార్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా మహాకూటమి ఎంపిక చేయడంపై తేజస్వి యాదవ్ భాగస్వామ్య పార్టీలకు కృతజ్ఞతలు తెలిపారు. బీహార్ను పునర్నిర్మించడానికి మహాకూటమి కలిసి పనిచేస్తుందని చెప్పారు. నితీష్ కుమార్కు అన్యాయం జరుగుతోందని, ఆయనే ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన రాలేదంటూ తన మార్కు సెటైర్లు గుప్పించారు తేజస్వి. బీహార్లో సీట్ల సర్దుబాటు పూర్తి కాకముందు తేజస్వి యాదవ్ను సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తే తమ డిమాండ్లు నెరవేరవని భావించిన కాంగ్రెస్ ఇప్పటి వరకు మౌనంగా ఉన్నట్లు కనిపించింది. సీట్ల పంపకాలు తేలిపోవడంతో తేజస్విని ముఖ్యమంత్రి అభ్యర్థిగా అంగీకరిస్తున్నట్లు ప్రకటించింది. దీంతో పాటు కూటమిలో విభేదాలు కూడా సమసిపోయినట్లు చెప్పింది. ఒకప్పటి ఉప ముఖ్యమంత్రిగా లాలూ యాదవ్ వారసుడిగా రాజకీయ వారసత్వానికి చిహ్నంగా తేజస్వి మళ్లీ ప్రధాన వేదికపైకి రావడం బీహారు రాజకీయాల్లో కొత్త సమీకరణాలను సూచిస్తుంది అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మహాఘట్బంధన్ కూటమిలో భాగమైన ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాలు, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ ఒకే వేదికపై ఉండి సీఎం, డిప్యూటీ సీఎం అభ్యర్థులపై ప్రకటన చేయడం రాజకీయంగా ఆసక్తి రేపింది. ఇండియా కూటమిలో విభేదాలకు చెక్ పడిందని, లుకలుకలకు పులుస్టాప్ పడిందనే సంకేతాలను ఆ వేదిక ద్వారా బీహార్ జనాల్లోకి పంపించినట్లయినట్లు కనిపిస్తోంది. తేజస్వి మా అభ్యర్థి, మరి మీ అభ్యర్థి ఎవరు అంటూ ఆర్జేడీ నేతలు ఎన్డీఏ కూటమిపై నేరుగా సవాలు విసరడం కేవలం రాజకీయ ప్రకటన మాత్రమే కాదు, బీహార్ పొలిటికల్ పిక్చర్పై మరో సరికొత్త యుద్ధానికి తెరలేపినట్లు అయిందనే చర్చ జరుగుతోంది.
తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రి క్యాండిడేట్గా చేయటం వల్ల పెద్ద ఎక్కువ నష్టం లేదు, ఎక్కువ లాభం లేదు. ముఖ్యంగా ఏమిటంటే ఇంకా కాంగ్రెస్ పార్టీతో ఏమి మిస్అండర్స్టాండింగ్ ఉండవు, అందరు కలిసి పనిచేస్తారు అని ఒక ఇష్యూ మాత్రం సెటిల్ అవ్వింది. ఇంకో ప్రాబ్లం ఏమిటంటే తేజస్వి యాదవ్కి ఆయన ఫాదర్ లాలూ ప్రసాద్ యాదవ్ తల్లి 15 సంవత్సరాలు బీహార్ ముఖ్యమంత్రిగా 1989 నుంచి 2004 వరకు పరిపాలించిన సమయంలో లా అండ్ ఆర్డర్ లేదు, జంగిల్ రాజ్ వచ్చేసిందనే మార్కు మాత్రం ఆయనకు అంటుకుని ఉన్నారు.
సీఎంగా తేజస్విని, డిప్యూటీ సీఎంగా ముఖేష్ సహానీని ఫైనల్ చేస్తూ పోలింగ్ సమీపిస్తున్న వేళ ప్రకటించడం వెనక భారీ ప్లాన్ కనిపిస్తోంది. ఇది రాజకీయంగా వ్యూహాత్మకమైన అడుగు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తేజస్వి యాదవ్ యువ నాయకత్వానికి ప్రతీకగా నిలిస్తే తీర ప్రాంత ఓటర్లకు ప్రతినిధిగా సహాని ఉన్నారు. ఇదే కాదు, అధికారంలోకి వచ్చాక మరికొందరికి డిప్యూటీ సీఎం పదవి దక్కుతుందనే ప్రకటన ద్వారా అన్ని సామాజిక వర్గాలతో పాటు అన్ని రకాల డిమాండ్లను బ్యాలెన్స్ చేసే ప్రయత్నం ఇండియా కూటమి చేసినట్లుగా కనిపిస్తోంది. ఇండియా కూటమి నిర్ణయంపై బీహారు రాజకీయాల్లో చర్చ జరుగుతున్న వేళ అభ్యర్థి ప్రకటన సమయంలో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మహాఘట్బంధన్ పోస్టర్లపై రాహుల్ గాంధీ పోస్టర్లు కనిపించలేదు. తేజస్వి యాదవ్ ఫోటో మాత్రమే ఉంది. ఇది ఇప్పుడు కాంగ్రెస్ కు ఇబ్బందిగా మారింది. కూటమిలో హస్తం పార్టీ స్థానం ఏంటనే చర్చ సోషల్ మీడియాలో నడుస్తోంది. బీజేపీ ఈ అవకాశాన్ని ఆయుధంగా మార్చుకుంది. ఇది సంయుక్త సమావేశమా లేదంటే సింగిల్ పార్టీ షోనా అంటూ సెటైర్లు విసురుతోంది. సీఎం, డిప్యూటీ సీఎం ప్రకటనతో మహాఘట్బంధన్ కూటమిలో అంతా సెట్రైట్ అయిందని అనుకోవచ్చా అంటే కష్టమే. ఇండియా కూటమిలో విభేదాలు ఇంకా రగులుతూనే ఉన్నాయి. సీట్ల సర్దుబాటుపై క్లారిటీ వచ్చిందని పైకి చెప్తున్నా అసలు వ్యవహారం వేరే కనిపిస్తోంది. కాంగ్రెస్ 61 స్థానాల్లో పోటీ చేయనుందని ప్రకటించగా ఆర్జేడీ 143, వామపక్షాలు 13 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. అయితే 8 నియోజకవర్గాల్లో మాత్రం 3 పార్టీలు అభ్యర్థులను ప్రకటించాయి. ఇదంతా స్నేహపూర్వక పోటీ అని, అంతా ఏకతాటి మీదే ఉన్నామని ఇండియా కూటమి చెప్పుకుంటున్నా ఈ సీట్ల వివాదం దాని భవిష్యత్తును సవాల్ చేస్తోంది. అయితే ఇప్పుడు ఇండియా కూటమి ప్రకటనతో ఎన్డీఏ ఏం చేయబోతోందన్నది ఆసక్తి రేపుతోంది. మహాఘట్బంధన్ సవాలుకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతున్నారనే చర్చ బీహార్ రాజకీయాల్లో జోరుగా వినిపిస్తోంది.
ఇక అటు మహాగఠబంధన్ పోస్టర్లో రాహుల్ గాంధీ ఫోటో కనిపించకపోవటంపై అధికార విపక్ష కూటముల మధ్య రచ్చ జరుగుతోంది. అయితే తేజస్విని సీఎం అభ్యర్థిగా ప్రకటించటం అంతకు మించిన ఆసక్తి రేపుతోంది. అసలు ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్వి యాదవే ఎందుకు? మహాగఠబంధన్ కూటమి పార్టీలు వేసిన లెక్కలేంటి? ఈ ప్రకటన బీహార్ ఎన్నికల్లో గేమ్ చేంజర్గా మారబోతుందా? ఇండియా కూటమి విసిరిన సవాల్కి ఎన్డీఏ సమాధానం ఎలా ఉండబోతోంది?
తేజస్వినే సీఎం అభ్యర్థిగా ఎందుకు? మహాఘట్బంధన్ అసలు లెక్కలేంటి? తేజస్విని ప్రకటించడంతో లాభమేంటి? రాజకీయంగా తేజస్వి బలాబలాలేంటి? ఈ ప్రకటన గేమ్ చేంజర్ కాబోతోందా? ఎన్డీఏ కూడా సీఎం అభ్యర్థిని ప్రకటిస్తుందా? దేశంలో మిగతా రాష్ట్రాల రాజకీయాలు, ఎన్నికలు వేరు, బీహార్లో వేరు. ఓట్ల పోరు మాత్రమే కాదు, భావజాల పోరాటం కనిపిస్తూ ఉంటుంది ప్రతిసారి. ఈసారి కూడా అదే కనిపిస్తోంది.
యువత, మార్పు, నూతన బీహార్ అనే నినాదంతో తేజస్వి యాదవ్ దూసుకు వెళ్తుంటే స్థిరత్వం, అనుభవం, అభివృద్ధి అనే భావనతో ఎన్డీఏ ముందుకు వెళ్తోంది. మరీ ముఖ్యంగా వీటి మీదే నితీష్ నమ్మకం పెట్టుకున్నారు. దీంతో ఆ ఇద్దరికీ ఈ ఎన్నిక చాలా కీలకంగా మారింది. ఇలాంటి పరిణామాల మధ్య తేజస్విని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇండియా కూటమి ప్రకటించడం వెనుక చాలా లెక్కలు కనిపిస్తున్నాయి. ఆధునిక రాజకీయాల్లో సీఎం అభ్యర్థి లేకుండా ఎన్నికలకు వెళ్లడమంటే ఒక రకంగా సవాలే. మొత్తం ఓటర్లలో కనీసం 15% మంది సీఎం అభ్యర్థి ఫోటో చూసి ఓట్లు వేస్తారని చెప్తున్నాయి ఎన్నో సర్వేలు. సీఎం అభ్యర్థిని ప్రకటించడం వెనుక ఇండియా కూటమి వ్యూహం అదే. ఇక బీహార్లో 36.5% మంది ఓటర్లు తేజస్వి సీఎం కావాలని కోరుకుంటున్నారు అని సర్వేలు చెప్తున్నాయి. దీంతో ఇండియా కూటమి ఆయనకే అవకాశం ఇచ్చినట్లు కనిపిస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆర్జేడీకి యాదవ్, ముస్లిం ఓటర్లు మద్దతుగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ముస్లిం ఓటర్లలో 35% పైగా తేజస్వి వైపు సపోర్ట్ చేస్తున్నారని లెక్కలు చెప్తున్నాయి. వయసు చిన్నదైనా 2 ఏళ్లు డిప్యూటీ సీఎంగా పనిచేసిన అనుభవం ఉంది. వీటన్నింటికీ మించి యువతలో తేజస్వి యాదవ్కి మంచి ఫాలోయింగ్ ఉంది. బీహార్ నెక్స్ట్ జనరేషన్ నాయకుడు అని యూత్ ఓటర్లంతా ఫిక్స్ అయిపోయారు. వలసలు, నిరుద్యోగం లాంటి అంశాలు లేవనెత్తుతూ యువతకు తేజస్వి మరింత దగ్గరయ్యారు. బీహార్ మొత్తం ఓటర్లలో 18 ఏళ్ల నుంచి 29 ఏళ్ల మధ్య యువకులు 25% మంది ఉన్నారు. ఇక లాలూ ప్రసాద్ రాజకీయ వారసత్వం కూడా ఎన్నికల్లో తేజస్వి యాదవ్కు పెద్ద ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయనను ముందు పెట్టి ఎన్నికలకు వెళ్తే అన్ని వర్గాల మద్దతు లభిస్తుందని మహాఘట్ బంధన్ లెక్కలేసింది. ఇక డిప్యూటీ సీఎంగా ముఖేష్ సహాని ప్రకటన వెనుక కూడా భారీ ప్లాన్ కనిపిస్తోంది. మత్స్య సమాజానికి చెందిన ఆయనను ఎంపిక చేయడం ద్వారా ఈబీసీలను ఆకట్టుకునే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా అటు తేజస్వి ఇటు సహానీని ప్రకటించి కులాలను పక్కాగా బ్యాలెన్స్ చేసినట్లు కనిపించారు. సరిగ్గా పోలింగుకు కొద్ది రోజుల ముందు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఇండియా కూటమి వ్యూహాలకు అద్దం పడుతోంది.
రెండు కూటమిలు దాదాపు ఈక్వల్గా ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు మూడో ఫోర్స్ ప్రశాంత్ కిషోర్ కూడా దిగేది కాబట్టి కొంచెం అస్థిరత, అన్సర్టనిటీ రిజల్ట్స్ ఎలాగ ఉంటాయి మాత్రం వచ్చింది. రాబోయే రోజుల్లో చూడబోయేది ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఏమాత్రమైనా 5-10% ఓట్లు మాత్రం తీసుకుంటే ఇప్పుడు రెండు పార్టీలు రెండు కూటమిలు ఎవరు పోటీ చేస్తున్నారో వాళ్ళకి మాత్రం అప్సెట్ అయిపోతారు, అనుకున్న క్యాల్కులేషన్స్ పనిచేయవు. ఇప్పుడు వచ్చిన పరిస్థితి నితీష్ కుమార్, నరేంద్ర మోడీ ఓ పక్కన ఉన్నారు, వాళ్ళ రికార్డు మీద కాన్ఫిడెంట్గా వెళ్తున్నారు.
2020 అసెంబ్లీ ఎన్నికల్లో తేజస్వి యాదవ్ పార్టీ గెలుచుకున్న 75 సీట్లు ఆయన రాజకీయ భవిష్యత్తుకు పునాదులు వేశాయి. ఆ సమయంలో ఆయనకు అనుభవం తక్కువగా ఉన్నప్పటికీ ఇప్పుడు వ్యవస్థపై అవగాహన, యంగ్స్టర్స్ మద్దతు, లాలు వారసత్వం అనే మూడు బలమైన అస్త్రాలు తేజస్వి చేతిలో ఉన్నాయి. ఇక తమ సీఎం అభ్యర్థి తేజస్వి అని ప్రకటించిన మహాఘట్బంధన్ మీ అభ్యర్థి ఎవరు అంటూ ఎన్డీఏకు సవాలు విసురుతోంది. నితీష్ కుమార్ను మళ్లీ సీఎం చేస్తామని బీజేపీ చెప్తున్నా అమిత్ షా మాత్రం ఇంకా మౌనంగానే ఉన్నారు. అయితే మహాఘట్బంధన్ పార్టీ నేతలు విసురుతున్న సవాల్తో ఎన్డీఏ కూటమి మీద ఒత్తిడి పెరుగుతోంది. పొత్తులో భాగంగా బీజేపీ, జేడీయూ సమానంగా పోటీ చేస్తున్నాయి. అయితే ఎన్డీఏ కూటమి విజయం సాధించి నితీష్ పార్టీ కంటే కమలం పార్టీ ఎక్కువ స్థానాలను గెలుచుకుంటే అప్పుడు బీజేపీ నుంచే సీఎం అభ్యర్థి ఉండే అవకాశం ఉంటుంది అనే అభిప్రాయాలు మరికొందరివి. ఇలాంటి చర్చల మధ్య నితీష్ను మోసం చేస్తున్నారు అంటూ ఆర్జేడీ అందుకున్న ప్రచారం బీహార్ రాజకీయాలను మరింత ఆసక్తికరంగా మార్చుతున్నాయి. మొదటి దశ పోలింగుకు 10 రోజుల ముందు బీహారులో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మహాఘట్బంధన్ ఈసారి ఒకే ఫేస్ చూపించింది. ఒకవైపు సీట్ల సర్దుబాటులో లొసుగులు, మరోవైపు అంతర్గత అసంతృప్తి, కాంగ్రెస్ దూరంగా ఉండే సంకేతాలు, ఇవన్నీ తేజస్వి యాదవ్ ముందు సవాళ్లుగా మారుతున్నాయి. తేజస్వికి ఈ ఎన్నికలు కేవలం రాజకీయ పరీక్ష కాదు, అది ఒక జనరేషన్ చేంజ్ టెస్టింగ్ కూడా. లాలు, నితీష్ శకం నుంచి బీహారు రాజకీయాలు బయటకు వస్తాయా? కొత్త నాయకత్వం అక్కడి రాజకీయాలను శాసిస్తుందా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఒక్కటి మాత్రం నిజం, కుల రాజకీయాలు మాత్రమే అధికారాన్ని డిసైడ్ చేస్తాయనే రోజులు బీహారులో పోయాయి. అక్కడి యువతలో మార్పు కనిపిస్తోంది. తాము ఎదగాలి, రాష్ట్రం అభివృద్ధి బాట పట్టాలనే ఆకాంక్ష వినిపిస్తోంది. దీంతో బీహార్ జనాలు ఈ కొత్త కథకు శ్రీకారం చుట్టి సరికొత్త చరిత్ర క్రియేట్ చేయాలని అనుకుంటున్నారు అనేది మరికొందరి ఒపీనియన్. ఇలాంటి పరిస్థితుల్లో మహాఘట్బంధన్కు ఫేస్గా మారిన తేజస్వి యాదవ్ ఈ కథను నడిపిస్తాడా, కథలో పాత్రలా మిగిలిపోతాడా అనేది ఎదురు చూడాలి.